Hi guys, welcome to our channel. ఈరోజు మనం kadapa రాయలసీమ స్పెషల్ అయిన ఉగ్గానీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ uggani మరింత టేస్ట్ కావాలనుకుంటే ఒక చిన్న పొడి తయారు చేసుకొని వేసుకుంటే ఈ ఉగ్గానీకి మరింత టేస్ట్ వస్తుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో టూ స్పూన్స్ పుట్నాలు, కారం కోసం మూడు ఎండుమిరపకాయలు, రెండు స్పూన్ల నువ్వులు, అలాగే రెండు స్పూన్ల పల్లీలు, టూ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్నూలు మరమరాలని తీసుకున్నాం. మనం వీటిని టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా నేను. ఒక పెద్ద గిన్నె మరియు జల్లెడ కూడా కలిపి ఉన్న గిన్నె ఇలా తీసుకొని దానిలో మనకి కావాల్సినన్ని మరమరాలు వేసుకోవాలి. నేను ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇవి కరెక్ట్గా వన్ మినిట్ కంటే తక్కువసేపే ఉంచుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మొత్తాన్ని ఒక ఉండలాగా, అంటే వాటర్ అసలు లేకుండా ముద్దలాగా తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం కూడా వాటర్ లేకుండా ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసేసుకుందాం. ఇవి కొంచెం వెట్టుగా అంటే తడిగా ఉన్నప్పుడు మాత్రమే మీరు సాల్ట్ వేసుకుంటే మరమరాలు మొత్తానికి సాల్ట్ మీకు పడుతుంది. లేకపోతే అది తినేటప్పుడు కొంచెం చప్పగా ఉంటాయన్నమాట. ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా పెట్టుకోవడం ద్వారా మరమరాలు మొత్తానికి సాల్ట్ అనేది పట్టి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కళాయి ఒకటి తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. దీనికి మందంగా ఉంటేనే మీకు కింద మాడిపోకుండా ఉంటుందన్నమాట. తాలింపు దినుసులు యాడ్ చేసుకొని అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఉగ్గానికి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే మీకు తినేటప్పుడు చాలా టేస్టీగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వన్ కప్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆనియన్స్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమాటా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా మీకు కొంచెం టమాటా మెత్తబడితే సరిపోతుంది. ఒకసారి మూత వేసుకొని కరెక్ట్గా రెండు నిమిషాలు ఉంచి మూత ఓపెన్ చేసి ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఉప్పు కలుపుకొని పెట్టుకున్న మరమరాల్ని యాడ్ చేసుకుందాం. తగినంత కారము మరియు మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి ఇందులో ఇప్పుడే యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది మనం ఈ పొళ్ళన్నీ వేసుకుంటాం కాబట్టి కింద అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని వీలైనంత వరకు అడుగు మందం ఉన్న కళాయిని తీసుకొని యూజ్ చేయండి. అలాగైతేనే ఈ uggani పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా tasty tasty uggani రెడీ అయింది. ఇందులో లాస్ట్ దింపేసే ఐదు నిమిషాల ముందు కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని పక్కకు తీసేసుకోండి. ఎంతో రుచికరమైన uggani రెడీ అయింది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.